కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏడున్నర కోట్ల రూపాయల నిధుల కేటాయింపుతో ఈఎస్ఐ ఆసుపత్రిని వంద పడకలుగా మార్చడం పట్ల సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ఓ ప్రకటనలో అభినందనలు తెలిపారు. వంద పడకల ఆసుపత్రిగా మారడంలో Tirupati ఎంపీ గురుమూర్తి కృషి అభినందనీయమని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా కోటి రూపాయలతో పాటు మంత్రివర్గం అనుమతినివ్వడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. Tirupati ఈఎస్ఐ ఆసుపత్రి రాయలసీమ, నెల్లూరు ప్రాంత కార్మిక వర్గానికి ఎంతో తోడ్పడుతుందని ఈ ప్రకటనలో గుర్తు చేశారు. ఆసుపత్రిలో సిబ్బంది, డాక్టర్ల సంఖ్యను పెంచాలని కోరారు. వంద పడకల సామర్థ్యంతో పాటు నూతనంగా డాక్టర్లను, సిబ్బందిని నియమించడం ద్వారా ఈ ఆసుపత్రి అత్యంత నాణ్యమైన వైద్యానికి కేంద్రంగా మారుతుందని కందారపు మురళి పేర్కొన్నారు. వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేగంగా కార్యాచరణను నిర్ణయించాలని, సిబ్బందిని నియమించాలని విజ్ఞప్తి చేశారు. స్వల్ప సమస్యలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వాటి పరిష్కారానికి ప్రభుత్వాలు చొరవ చూపాలని కోరారు. Tirupati ఎంపీ గురుమూర్తి మరింత శ్రద్ధ వహించి ఈ ఆసుపత్రి పటిష్టతకు తగిన చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని విషయాలకు ప్రభుత్వం సహకరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. Tirupati ఈఎస్ఐ ఆసుపత్రిని యాభై పడకల నుంచి వంద పడకలుగా మార్చే కృషిలో Tirupati ఎంపీ గురుమూర్తి గారి కృషి అభినందనీయం. వారికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏమంటే, రాయలసీమ ప్రాంతం, నెల్లూరు జిల్లా ప్రాంతానికి ఎంతగానో తోడ్పడుతున్నటువంటి ఆసుపత్రి ఈఎస్ఐ ఆసుపత్రి. దాదాపు ఐదు లక్షల మంది ఈ ఆసుపత్రి పరిధిలో ఇన్సూర్డ్ కార్మికులు ఉన్నారు. వారితో పాటు వారి కుటుంబ సభ్యులను లెక్కించుకుంటే దాదాపు ఇరవై లక్షల మంది దీని మీద ఆధారపడినటువంటి పేదవాళ్ళు. వీళ్ళంతా పారిశ్రామిక కార్మికులుగాను, తిరుమల Tirupati దేవస్థానంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులుగాను, లేదా చిన్న చిన్న ఫ్యాక్టరీల్లో చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి కార్మికులుగాను ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి ఇది ఎంతగానో తోడ్పడుతూ ఉంది. వాస్తవంగా Tirupati లాంటి ప్రాంతంలో చాలా పెద్ద సూపర్ స్పెషాలిటీస్ నిర్మాణం చేయడానికి అవసరమైనంత సంపద కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈఎస్ఐ దగ్గర మూలుగుతూ ఉంది. Tirupati లో చాలా అద్భుతాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ అట్లాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిగణలో పెట్టుకొని కృషి చేయాల్సి ఉంది. ఎప్పటి నుంచో అది జరగలేదు. Tirupati ఎంపీగా గురుమూర్తి గారు ఆయనకి చిన్న వయసు అయినప్పటికీ చాలా మంచి పాత్రను ఆయన పోషించాడు. గతంలో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా ఈ స్థాయిలో కృషి చేయలేదు. మేము అనేక సందర్భాల్లో ఆయనతో చర్చించాము. మేము అనేక ఉద్యమాలు కూడా చేశాము ఈ ఆసుపత్రి సామర్థ్యాన్ని పెంచాలని చెప్పి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో. అందులో సిఐటి కూడా భాగస్వామి అనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు.